హలో అండి, ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. బట్టర్ చికెన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలేకైనా, రోటీలేకైనా, పుల్కాలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మేము ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఒక స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను చికెన్ మసాలా, అలాగే కొద్దిగా మిరియాల పొడి, ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, పసుపు అర చెంచా వేసుకుందాం, ఉప్పు తగినంత వేసుకుందాం. అలాగే కసూరి మేతి ఒక పిరికెడు వేసుకుందామండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలుపుకుందాం. ఇదంతా మసాలాలన్నీ కలిసిపోయేటట్టు కలుపుకుందాం. ఇది కలుపుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకుందాం. నేనైతే ఒక కేజీకి ఎలా కావాలనో ఆ ప్రాసెస్లోనే చేస్తున్నానండి. ఒక కేజీ చికెన్కు ఈ మెయిన్ మసాలాలు అయితే సరిపోతుంది. మీరు ఎక్కువగా అయితే ఎక్కువగా వేసుకోండి, తక్కువగా అయితే తక్కువగా వేసుకోండి మసాలాలు. నేను ఒక కేజీకి మాత్రమే చూపిస్తున్నాను. ఒక వేరొక బాండి పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేది రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇది ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే రెండు పెద్ద సైజు టమోటాలు ఇందులో వేసుకొని కలుపుకుందాం. అలాగే వెల్లుల్లి, అల్లం, అలాగే కొత్తిమీర, ఒక పిరికెడు కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఇందులో జీడిపప్పు కూడా వేసుకుందాం. వేసుకొని ఇదంతా బాగా మగ్గ మగ్గనిద్దాం. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, కారం, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు, కారం రెండు టేబుల్ స్పూన్లు, అలాగే పసుపు చిటికెడు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది బాగా వేగిపోయింది కదా, ఇది చల్లారనిద్దాం. దీన్ని పక్కకు తీసుకుందాం. దీన్ని పక్కకు తీసుకున్న తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని అనేది ఇందులో ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, కానీ దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. బాగా మెత్తటి పేస్ట్గా వచ్చింది కదండి. ముక్కలన్నీ బాగా మగ్గిపోవాలా. ఇది బాగా మగ్గిపోయింది కదా, వేరొక బాండీ తీసుకొని అందులో బటర్ వేసుకుందాం. బటర్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకొని ఇందులో వేసుకుందాం. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా అనేది ఇందులో వేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అలాగే ఒక గ్లాసుడు వాటర్ అందులోనే కలుపుకొని వేసుకుందాం. ఉప్పు తగినంత వేసుకుందాం. ముందుగా మనం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి ఉప్పు. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా బాగా ఉడికేటప్పుడు మళ్ళీ కొద్దిగా బటర్ వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది బాగా మగ్గిపోయింది కదా, లాస్ట్లో కసూరి మేతి వేసుకొని కలుపుకొని పక్కకు దించుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది పుల్కాలకు కానీ, రోటీలకు కానీ, చపాతీలకు కానీ చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.